రాష్ట్ర భవిష్యత్తును దిశానిర్దేశం చేసే శక్తి యువతకు ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. విడవలూరు మండల కేంద్రంలోని PRR and VS కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. కళాశాల వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి, వెంకట సుబ్బమ్మ విగ్రహాలను పూలమాల వేసి నివాళులర్పించిన ఆమె విద్యార్థులకు విద్యా కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తోందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసిన నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉండదని అన్నారు. విద్యార్థులకు క్రమశిక్షణ చాలా అవసరమని, నైతిక విలువలతో కూడిన విద్యాబోధన చేయాలని అధ్యాపకులకు సూచించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో విద్యారంగానికి పూర్వ వైభవం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కళాశాలకు సంబంధించి ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించాలని కోరారు. అనంతరం విడవలూరు జడ్పీ హైస్కూల్లోనూ విద్యా కిట్ల పంపిణీ చేశారు. కోవూరు నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యేగా తాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అందుబాటులో ఉంటామన్నారు. ఈ సందర్భంగా విడవలూరు హైస్కూల్లో క్రీడా ప్రాంగణం అభివృద్ధి చేయాలని విద్యార్థులు ఎమ్మెల్యేను కోరగా ఆమె సానుకూలంగా స్పందించారు. వీలైనంత త్వరగా హైస్కూల్లో క్రీడా ప్రాంగణం అభివృద్ధికి కృషి చేస్తామని ప్రకటించారు.
ముందుగా ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు, కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అధ్యాపకులు, అదేవిధంగా ఈ కాలేజ్లో జూనియర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అయినా సీనియర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, ఇక్కడ ఉన్న మీ అందరికీ నా ధన్యవాదాలు అండ్ ఆల్ the best. బాగా చదువుకోవాలి. మీకు అందరికీ తెలుసు, మన ఎలక్షన్ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు, విద్యా మంత్రి లోకేష్ బాబు గారు చెప్పిన విధంగా ఈరోజు మొట్టమొదటగా మనం ఇంటర్మీడియట్ కూడా బుక్స్ అందజేయడం జరుగుతూ ఉంది. సో విద్యార్థుల భవిష్యత్తును బంగారు బాట వేయాలనే సంకల్పంతో మన యువనేత లోకేష్ బాబు విద్యామంత్రి గారు ఎన్నో ప్రోత్సాహకరమైన వ్యవస్థలు తీసుకొని వస్తున్నారు. ఇది తొలి అడుగు మాత్రమే. రాబోయే రోజుల్లో ముందు ముందుగా విద్యార్థులకు ఉపయోగపడే ఎన్నో కొత్త ప్రయోగాలు మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. గవర్నమెంట్ ఇక్కడ ఇది గవర్నమెంట్ కాలేజ్ అని చెప్పారు. ఈ గవర్నమెంట్లో ఏమేమి ఫెసిలిటీస్ వస్తున్నాయో అవన్నీ మీకు మేము అందజేయడానికి మేము రెడీగా ఉన్నాము. కానీ మీ బాధ్యత మీరు చదువుకోవడం. మీ అందరికీ తెలుసు, ఇంటర్మీడియట్ అనేది మీ తొలి అడుగు. చాలా జాగ్రత్తగా, ఎందుకంటే 10th class అయిపోయిన తర్వాత.